Hi friends, welcome back to another video. నేను 4 months back wood calculation video అయితే నేను చేయడం జరిగింది. ఒక గుమ్మానికి ఎంత వుడ్ తీసుకోవాలి, దాన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అనే దానిపైన ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 20,000 వ్యూస్ అయితే వెళ్ళడం జరిగింది. ఒక చిన్న యూట్యూబర్గా అన్ని వ్యూస్ రావడం అనేది నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇదంతా మీ యొక్క సపోర్టు సహకారంతో సాధ్యం అనమాట. కామెంట్ సెక్షన్లో కొంతమంది ఏ విధంగా అయితే ఒక గుమ్మానికి వుడ్ క్యాల్కులేషన్ వీడియో మీరు చేశారో అదే విధంగా మాకు ఒక డోర్కి అదే ఒక కిటికీ రెక్కకు వీడియో చేయమని చాలామంది అయితే కోరడం జరిగింది. ఈరోజు వాళ్ళ కోరిక మేరకు ఒక డోర్కి ఎంత వుడ్ కావాలి, ఆ వుడ్ని ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తారు అన్న దానిపైన మనమైతే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది ఇల్లు కట్టుకుంటుంటారు, లేకపోతే కట్టుకోవాలనే ఆలోచన వచ్చిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ వీడియో. వీడియోని స్కిప్ చేయొద్దు ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే క్యాలిక్యులేటెడ్ బేస్ వీడియో కాబట్టి కొంచెం వీడియో స్కిప్ చేసినా మీకు అర్థం కాదనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డబ్బులు సేవ్ చేసే మార్గంగా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా లేదు మాకు ఎటువంటి అవసరం లేదనుకుంటే వీడియోని స్కిప్ చేసే వాళ్ళు ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. Let's go to the video. How to calculate door. ఇప్పుడు ఒక డోర్ వచ్చేసి ఇదిగోండి, డోర్కి కూడా రెండు నిలువు పట్టెలు కావాలి. ఇది కింద అడ్డ పట్టెలు, రెండు నిలువు పట్టెలు, రెండు అడ్డ పట్టెలు కావాలి డోర్కి. ఇంకా మధ్యలో ఇది పలక. ఈ పలకకు సంబంధించిన కూడా నేను చెప్తాను, క్లియర్గా వినండి. ఇప్పుడు ఈ రెండు నిలువు పట్టెలు ఎంత సైజ్ తీసుకుంటారు? 6కు 2 ఇంటూ 7.5 ఫీట్, 6 ఇంచులు వెడల్పు. ఇదిగోండి, 6 ఇంచులు వెడల్పు, థిక్నెస్ 2 ఇంచులు, హైట్ వచ్చేసి 7.5 అడుగు, అంటే 7.5 ఫీట్. ఓకే, ఈ రెండు నిలువు పట్టెలు అనమాట. ఇవి ఎన్ని పట్టెలు? 6కు 2 థిక్నెస్ ఇంటూ 7.5 ఫీట్లో రెండు పట్టెలు కావాలి, 2 నెంబర్స్. ఓకే, ఇప్పుడు ఇది వెడల్పు. ఇప్పుడు మనం డోరు వెడల్పు మెయిన్ డోరు 36 ఇంచెస్ పెడతాం అనమాట. 36 ఇంచెస్ అంటే 3 అడుగులు. 3 అడుగులు అంటే మనం 3.5 అడుగు తీసుకోవాలి. ఏది? కొయ్య. ఎందుకంటే మనకు ఈ కార్నర్స్ ఏమైనా వేస్టేజ్ ఉంటే అవి నీట్గా కట్ చేసుకుంటారు అనమాట. దానికి చూడండి, ఇది కూడా సేమ్ సైజ్ తీసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇక్కడ పైన ఆర్చి అంటే ఇట్లా కొంతమంది ఇట్లా ఆర్చి టైప్ పెట్టించుకుంటారు. అట్లా ఆర్చి టైప్ పెట్టించుకుంటే ఈ పైన ఉన్న పట్టె సపరేట్గా తీసుకోవాలి. అది కూడా నేను చెప్తాను వినండి.
ఇప్పుడు సపోజ్ పైంది ఆర్చి పెట్టుకుందాము, కిందిది వచ్చేసి మామూలు పట్టెనే అనుకుందాం. ఇదిగో కిందిది వచ్చేసి 8 ఇంచుల పట్ట తీసుకోండి. 8 ఇంచులు ఇట్లా వెడల్పు, 2 ఇంచులు మందం, ఇంటూ 3.5 అడుగు తీసుకోవాలా, 3.5 ఫీట్. ఇది ఒక పట్టనే తీసుకుందాం, ఇది కింది పట్టె, ఎందుకంటే కింద మనము షేప్ వద్దనుకున్నాం, ప్లేన్ పెట్టుకుందాం అనుకున్నాం. అది ఒక పట్ట తీసుకోండి, ఒక నెంబర్. ఇప్పుడు పైన మనము షేప్ పెట్టుకోవాలంటే ఇట్లా ఆర్చి రావాలి కదా, ఈ పట్టే ఆర్చి రావాలంటే మినిమం 10 ఇంచ్ ఉండాలన్నమాట, 10 ఇంచ్. అప్పుడు ఏం చేస్తాము, 10కి 2 ఇంచుల మందము ఇంటూ అది కూడా 3.5 అడుగు ఒక పట్టె, ఒక నెంబర్. అప్పుడు మనకి ఎన్ని పట్టెలు వచ్చినాయి చూడండి, 2 నిలువులు, కింద ఒక అడ్డము, పైన ఒక ఆర్చి పట్టె ఒకటి, అంటే మొత్తం 4 వచ్చినాయి చూడండి. 2 నిలువులు, పైన ఒకటి, కింద ఒకటి, కింద ఒకటి, పైన ఒకటి అడ్డం వచ్చినాయి. ఇప్పుడు ఈ ఫ్రేమ్కి వచ్చినాయి. ఇంకా లోపల పలకకు రావాలి, అంటే పలక మొత్తం ఉంటే దానిపైన సిఎన్సి డిజైన్ కానీ లేకపోతే ఏదైనా డిజైనింగ్ కానీ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు మనకు పలక ఎంత సైజు వస్తుంది, ఇప్పుడు ఇది 6 ఇంచులు 6 ఇంచులు, డోర్ వచ్చి 36 ఇంచులు వెడల్పు అనుకుందాం. 6 ఇంచులు 6 ఇంచులు 12 ఇంచులు పోతే మధ్యలో పలక 24 ఇంచులు రావాలా, అంటే దాదాపు 2.5 అడుగు, అంటే 30 ఇంచులు అనుకుందాం. ఎందుకంటే ఏమన్నా సైడ్లో ఎల్లలు అట్లుంటాయి తెల్లగా కొంచెం డ్యామేజ్, అవన్నీ తీయంగా మనకు 24 పర్ఫెక్ట్ సైజ్ రావాలంటే మనకు 30 ఇంచులు తీసుకోవాలా. 30 ఇంచుల పలక అంత ఎడల్పు రాదు. కాబట్టి మనం ఏం చేయాలా, 10 ఇంచెస్ 10 ఇంచెస్వి 3 తీసుకోవాలా, 3 పలకలు తీసుకోవాలా, 10 ఇంచెస్ 10 ఇంచెస్ 10 ఇంచెస్. ఒకప్పుడు మనకు 3 ఫీట్ దాకా వెడల్పు వస్తుండే, ఇప్పుడు అంత ఓపిక లేదు, అంత టైమింగ్ లేదనమాట. చెట్లను అంత పెరిగించేంత వరకు కూడా ఉంచడం లే, మొత్తం కొట్టేస్తున్నారు. ఒక 10 ఇంచులు 12 ఇంచులు రావడమే గగనం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, మనము 10 ఇంచుల పలకలు 1 2 3 తీసుకోవాలి. ఎందుకంటే వెడల్పు 30 ఇంచులు మనం పెట్టుకోవాలా. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 36 ఇంచులు రావాలా. మనం లోపల పలక సైజు చూసుకుంటే 2.5 అడుగు అంటే 30 ఇంచులు మనకు పలక కావాలా. కాబట్టి ఏం చేస్తామంటే 10 ఇంచులకు 2 ఇంచులు థిక్నెస్ ఇంటూ 6.5 ఫీట్. ఎన్ని కావాలి ఇవి? 3 జాయింట్లు, 3 జాయింట్లు, 3 పదులు 30, 30 ఇంచులు. కాబట్టి ఇవి 3 నెంబర్స్ రాసుకోవాలి. ఇప్పుడు మనకి ఏమేమి వచ్చినాయి బాగా క్లియర్గా వినండి, వీడియో స్కిప్ చేయకుండా. 2 నిలువులు, 2 అడ్డాలు, మళ్ళీ లోపల 3 పలకలు వచ్చినాయి. అంటే ఆడికి డోర్ సెక్షన్ వచ్చేసింది, డోర్ సెక్షన్ కంప్లీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ వచ్చిన డోర్ సెక్షన్ని ఏ విధంగా క్యాల్కులేషన్ చేయాలి? ప్రతి ఒక్క ఏదైనా ఇప్పుడు సమ్ తీసుకుందాం అనుకోండి, ఒక సొల్యూషన్కి ఫార్ములా అనేది యూజ్ చేస్తారన్నమాట. అదే విధంగా దీనికి కూడా ఒక ఫార్ములా ఉంది. ఆ ఫార్ములా ఏందో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, లాస్ట్ వీడియోలో చెప్పిన. అదేంటంటే ఘనపటడుగుల formula, cubic feet formula 144. ఆ సూత్రాన్ని ఉపయోగించి మనం ఈ వుడ్ క్యాలిక్యులేషన్ అయితే చేయాలి. అది ఏ విధంగా చేయాలనో ఇప్పుడు చూడండి, నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూడండి, స్కిప్ చేయొద్దు వీడియో. ఇప్పుడు మీరు క్యాలిక్యులేటర్ తీసుకున్నారు కదా, ఆడేముంది ఫస్ట్ 6కు 2 7.5 అడుగుల్లో 2 చూడండి, 6 ఇంటూ 2 ఇంచులు థిక్నెస్ ఇంటూ 7.5, 7.5 ఫీట్. ఎంత వచ్చింది? 90 వచ్చింది. 90 ఇంటూ 2 పట్టెలు కదా మనకు కావాల్సింది, 2 నిలువులు అంటే 180 వచ్చింది. 180 అంటే అది దానికి ఫార్ములా యూజ్ చేయాలి. ఫార్ములా ఏంది? Divided by 144 is a formula. అంటే ఆ రెండు పట్టెలు ఎంత వచ్చినాయి? 1.25 క్యూబిక్ ఫీట్ వచ్చింది. చూడండి బాగా క్లియర్గా, 1.25 cubic feet, 1.25 cubic feet. Okay, ఈ రెండు నిలువు పట్టెలు వచ్చేసి 1.25 క్యూబిక్ ఫీట్ వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క అడ్డము, ఈ యొక్క అడ్డము ఒక సపరేట్ సపరేట్గా ఉంది కదా, చూడండి. దానికి వచ్చేసి 8 ఇంటూ 2, 8 ఇంచు వెడల్పు, 2 ఇంచుల thickness into 3.5 feet, 3.5 feet. అది ఎంత? ఒక పట్టనే, ఒక పట్టనే కింది పట్టె డివైడెడ్ బై సూత్రం ఫార్ములా 144, 0.38. ఇదిగోండి 0.38 క్యూబిక్ ఫీట్. ఇది వచ్చేసి ఈ పట్ట అనమాట. మనము షేప్ లేదు కదా, ప్లేన్ అనుకున్నాము. ఈ 10 ఇంచులది వచ్చి ఈ పట్టె. మనకు షేప్ కావాలనుకుంటే ఇది, షేప్ వద్దనుకుంటే 8 ఇంచెసే పెట్టుకోండి. ఇప్పుడు ఇది క్యాలిక్యులేషన్, 10 ఇంచులు ఇంటూ 2 ఇంచులు into 3.5, 70 divided by formula 144, 0.48, 0.48 cubic feet. ఇప్పుడు ఏమేమి వచ్చినాయి? 2 నిలువులు, 2 అడ్డాలు వచ్చినాయి. ఇప్పుడు లోపల పలకలు, ఈ లోపల పలకలు ఎంత వస్తాయో అవి కూడా క్యాలిక్యులేషన్ చేసుకుందాం. 10 ఇంచులు ఇంటూ 2 ఇంచులు thickness into 6.5 feet, 130 వచ్చింది ఒక్కొక్క పట్టె. అట్లా 3 పట్టెలు కావాలి మనకు, అంటే 390. Using formula 144 is the formula, 2.70, 2.70 cubic feet.
ఇప్పుడు మనకు 2 నిలువు పట్టెలు, 2 అడ్డ పట్టెలు, లోపట ఉన్న పలకలు మొత్తము క్యాల్కులేట్ చేయాలన్నమాట. ఇప్పుడు క్యాల్కులేట్ చేద్దాం. చూడండి, నిలువు పట్టెలు వచ్చి 1.25 క్యూబిక్ ఫీట్ ప్లస్ అడ్డపట్ట ఒకటి వచ్చేసి 0.38 క్యూబిక్ ఫీట్ ప్లస్ ఇంకొక అడ్డపట్ట పైన ఆర్చిది 0.48 క్యూబిక్ ఫీట్ ప్లస్ పలకలు 2.70, 2.70 అంటే ఎంత, 4.81 క్యూబిక్ ఫీట్. అంటే మీకు ఓవరాల్గా ఒక డోర్కి రా మెటీరియల్ అంటే 4.81 క్యూబిక్ ఫీట్లు వచ్చిందనమాట. క్యూబిక్ ఫీట్స్ టోటల్గా ఒక డోర్కి వచ్చేసి మంచి థిక్నెస్ అంటే 2 ఇంచ్ థిక్నెస్, 2 ఇంచ్ థిక్నెస్ 6 ఇంచు వెడల్పు పట్టే మంచి థిక్నెస్ తీసుకుంటే మనకెంత వచ్చింది, ఒక డోర్కి 4.81 క్యూబిక్ ఫీట్ వచ్చింది. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక క్యూబిక్ ఫీట్ ఇప్పుడు 4600 రూపీస్ ఉంది. 4600 రూపీస్ ఉంది. ఇది 4600 అనేది వితౌట్ జిఎస్టీ. ఇప్పుడు 4.81 క్యూబిక్ ఫీట్స్ వచ్చింది మనకు. 4.81 క్యూబిక్ ఫీట్ ఇంటూ 4600 ఎంత వచ్చింది, 22,126 రూపీస్ వచ్చింది. ఇదిగోండి 4600 రూపీస్ ఇప్పుడు వేసుకుంటే, ఇప్పుడు అమౌంట్ వేసుకుంటే మనకు 22,126 రూపీస్ అవుతుంది. ఓవరాల్గా ఒక డోర్కి మనం వుడ్ కొని ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇప్పుడున్న రేటు ప్రకారం వితౌట్ జిఎస్టీ 4600 రూపాయలు ఒక క్యూబిక్ ఫీట్ వేసుకుంటే 4.8 ఒక క్యూబిక్ ఫీట్కి 22,126 రూపాయలు అవుతుందన్నమాట. దీనికి అడిషనల్గా వాళ్ళు ట్యాక్స్ జిఎస్టీ యాడ్ చేస్తారనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఈ ట్యాక్స్ బిల్లు లేకుండా తీసుకుంటారు, ట్యాక్స్ జిఎస్టీ లేకుండా రఫ్ బిల్ తీసుకుంటారు. రఫ్ బిల్లు అస్సలు మీరు యాక్సెప్ట్ చేయొద్దు, కంపల్సరీ జిఎస్టీ కట్టిన బిల్లే తీసుకోండి. ఎందుకంటే అమౌంట్ కొంచెం పోయినా కూడా మీరు అది లీగల్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడన్నా మీరు వుడ్ని ఆటోలో వేసి వేరే వేరే ఊరికి ఒక 50 కిలోమీటర్స్ అవతల ఉన్న ఊరికి మీరు ట్రాన్స్పోర్ట్ చేయాలనుకోండి, మధ్యలో ఎవరైనా ఆఫీసర్స్ పట్టుకుంటే మీకు జిఎస్టీ బిల్లు లేకుండా, కంపెనీ బిల్లు లేకుంటే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారనమాట. ఎందుకంటే అది మీరు ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేస్తున్న విధంగా అవుతుందన్నమాట. కాబట్టి కంపల్సరీ మీరైతే ట్యాక్స్ కట్టిన బిల్లునే మీరు యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు ఇదంతా మీకు అర్థమైంది కదా, ఇదంతా వుడ్కి సంబంధించిన వీడియో అనమాట. ఇప్పుడు ఒక కిటికీ రెక్కకు కూడా ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తారో అది కూడా చెప్తాను. ఇంకొక విషయము, ఈ ప్రైస్ 4600 ఉంది కదా, ఆ ప్రైస్ 4600 అనేది అది నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఇప్పుడున్న టేకులో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు కొంతమంది బర్మా టేక్ కావాలంటారు, కొంతమంది బలార్షా టేక్ కావాలంటారు, అవి హ్యూజ్ రేట్ పడతాయి అనమాట. ఇదేంది నేను శాంపిల్ రేటు అంటే ఇప్పుడు ఇక్కడ వన్ సైడ్ కలర్ ఉంటుంది అనమాట, బ్యాక్ సైడ్ వచ్చేసి కలర్ ఉండదు, మామూలుగా ఉంటుంది. ఆ వుడ్డు నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఒక డోరుకు 4.81 క్యూబిక్ ఫీట్ వస్తుంది. ఈ రేట్ అనేది మీకు చేంజ్ కావచ్చు ఈ రేటు, ఎందుకంటే మీరు తీసుకునే క్వాలిటీని బట్టి ఉంటుంది రేటు. నేను ఎగ్జాంపుల్గా చెప్పాను అనమాట ఈ రేటు. దీనికి ఇంకా జిఎస్టీ అవన్నీ యాడ్ చేస్తారనమాట. ఇప్పుడు ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే వుడ్ టింబో డిపో వెళ్తారు కదా, అప్పుడు ఈ సైజెస్ ఏదైతే వాళ్ళు రాస్తారో ఆ సైజు అంటే వెడల్పు 6 ఇంచులు ఉందా, మందము 2 ఇంచులు ఉందా, హైట్ 7.5 ఫీట్ ఉందా అనేదాన్ని మీరు టాలీ చేసుకోండి. టేప్ తీసుకొని పోండి, లేకపోతే అట్లీస్ట్ ఒక కార్పెంటర్నైనా పిలుచుకొని వెళ్తే అతను మీకు చెప్తాడనమాట ఎగ్జాక్ట్ మీకు ఇచ్చిన బిల్లులో ఇచ్చిన విధంగానే మీకు వుడ్ ఇస్తున్నాడా లేదా అనేది. ఎందుకంటే ఇది 6 ఇంచులు ఉన్న చాట మనకు వెడల్పు 5.5 ఇంచు థిక్నెస్ ఇచ్చినాడు అనుకోండి, మళ్ళీ మనం దీన్ని తోపడ దోపించినప్పుడు మీకు 5.5 అంటే 5 ఇంచులే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ 6 రాసిన, 6 అంటే మీకు ఇది 5.5నే వస్తుంది వెడల్పు. ఇప్పుడు చూడండి 5.5 వచ్చింది, 5.35 వచ్చింది. అంటే నేను 6 ఇంచుల కొయ్య వెడల్పు తీసుకుంటే 5.35 వచ్చింది. మందం 2 ఇంచులు తీసుకుంటే 1.5 పక్కా వస్తుందన్నమాట తోపడా తొయ్యంగా. కాబట్టి నేనేమంటున్నా అంటే టింబో డిపో వాళ్ళు ఈ సైజు రాస్తే ఈ సైజే ఇచ్చినారా లేదా అనేది టాలీ చేసుకోవాలి. మీరు ఒక టేప్ క్యారీ చేసుకోండి, లేకపోతే అట్లీస్ట్ కార్పెంటర్నైనా పిలుచుకొని పోండి. కార్పెంటర్ని పిలుచుకొని పోతే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే అతనికి ఐడియా ఉంటుంది ఏ పట్టెలు తీసుకోవాలి, ఏ పట్టెలు ఎక్కడ సైజు వేస్టేజ్ పోతుంది అనేది ఒక కార్పెంటర్కి తెలుస్తుంది. మీరు కార్పెంటర్ని పిలుచుకోపోకుండా డైరెక్ట్ మీరు వెళ్ళారనుకోండి, వాడు ఏ కొయ్యబడితే ఆ కొయ్యిస్తాడు, మీరు కార్పెంటర్ని వర్క్ చేయమంటారు. అవి ఆరవాష్ ఉన్నాయా లేకపోతే ఎల్ ఉన్నాయా అనేది మనకు తెలీదు. మీకు ఒకటి ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఈ పట్టె మీకు బాగా కనిపిస్తుందా? ఇది కిటికీ రెక్క పట్టె. చూడండి ఎంత బాగుందో. బాగుందా? బాగుంది కదా. ఇంకా దీని అసలు స్వరూపం చూడండి, బ్యాక్ సైడ్ చూడండి. ఫ్రంట్ సైడ్ చూడండి. ఫ్రంట్ సైడ్ ఏమో బంగారము, బ్యాక్ సైడ్ ఏమో మొత్తం ఎల్ల. అర్థమైంది కదా? మనము ఓన్లీ ఫ్రంట్ సైడ్ చూసి మోసపోకూడదు. బ్యాక్ సైడ్ కూడా వుడ్ ఈ కొయ్య ఏ విధంగా ఉంది, ఈ విధంగా ఏమన్నా తరుగుందా, ఎంత సైజ్ ఇస్తున్నాడు, ఎంత రేటు బెస్తున్నాడు అనేది క్యాల్కులేషన్ అనేది మనకు తెలిసి ఉండాలి. అందుకోసమే నేను వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమనేది. ఇదిగోండి ఇట్లా పట్టలు ఉంటాయన్నమాట. ఇది కూడా చూడండి, ముందు పక్క బాగుంది, కలర్ గులర్ బంగారం కలర్ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి తరుగు. కాబట్టి ఇట్లాంటివి ఉంటాయి. మీకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. అందుకే కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు కార్పెంటర్ని పిలుచుకొని పోతే ఏం చేస్తాడంటే ఇలాంటివి అసలుకి యాక్సెప్ట్ చేయడు, తీసి పక్కన పడేస్తాడు. మీరేమనుకుంటారు, ఇది తోపడ దొయ్యక ముందు బాగా ఇట్లనే ఉంటుంది, కొయ్య ఇట్లనే ఉంటుంది తోపడ దొయ్యక ముందు. ఎప్పుడైతే మనం మిషన్ పైన ఇట్లా తోపడ తోపిస్తామో దానిపైన ఉన్న ఇదిగోండి ఇది ఉంది కదా, ఇదంతా పోతుంది అనమాట. పోయినప్పుడు ఇట్లా తరుగు వస్తుంది. తరుగు వస్తే ఏం లాభం, మనం ఇచ్చిన అమౌంట్ ఎంత, వాడిచ్చిన బిల్ ఎంత, మనం దానికి GST ఎంత కడతాము, వాడిచ్చిన ప్రోడక్ట్ ఏందనేది మనకు అప్పుడు బాధ అనిపిస్తుంది అనమాట. కార్పెంటర్ని పిలుచుకోపోకపోతే తర్వాత మనం బాధపడినా కూడా ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి ఒక ఎక్స్పర్ట్ కార్పెంటర్కి అతను కావాలంటే ఆ ఒక రోజు లేబర్ ఇచ్చేసైనా సరే అతన్ని పిలుచుకొని పోతే మనకు మంచి వుడ్ అనేది ఐడెంటిఫై చేస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే వుడ్లో కూడా బాగా ఆరిన వుడ్డే తీసుకోండి. లేదు మీరు ఎప్పుడైనా ఫౌండేషన్ వేస్తున్నారు, ఫౌండేషన్ వేసే ముందటనే మనకు వుడ్ తీసి పెట్టుకుంటే మినిమం 3 మంత్స్ ఆరితే ఇంకా చాలా మంచిదన్నమాట. బెండ్ అనేది రావు. లేకపోతే వానల కాలము ఎండల కాలము భారీగా బెండ్ అయితే వస్తాయి అనమాట. పచ్చిది పచ్చిది అంటే అప్పటికప్పుడే తెచ్చి మనము తోపడ దోపించి చేసేసినాం అనుకోండి, బిగించినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఎండలు భారీగా వస్తాయో వానలు పడతాయో అప్పుడు వుడ్ అనేది ఇట్లా స్ట్రైట్ ఉండదు, బెండ్ అవుతాయి అనమాట. పైన టవర్ బోల్ట్ పడడము, కింద లాక్ పడకపోవడము ఆ విధంగా జరుగుతాయి అనమాట. ఇప్పుడు ఇదంతా ఒక డోర్కి సంబంధించిన వీడియో అనమాట. అదేవిధంగా ఇంకొక అతను మనకు కిటికీ రెక్క ఏ విధంగా క్యాల్కులేట్ చేయాలనో చెప్పమని చెప్పినారు, అది కూడా నేను చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. కొంచెం లాగ్ అనిపిస్తుంది, ఏమి ఫీల్ కావద్దు, ఎందుకంటే మీకోసమే ఈ వీడియో. ఇప్పుడు డోర్ అయిపోయింది. How to calculate window. Window అంటే కిటికీ రెక్క. ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ప్లెయిన్ రెక్క, పైన షేప్ వచ్చే రెక్క. రెండు చెప్తాను చూడండి.
ఇది పైన ఇట్లా షేప్ వస్తుంది అనమాట, ఈ రెక్క ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్లెయిన్, ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది అనమాట రెక్క. ఇవి వచ్చేసి కిటికీ రెక్కలు అనమాట. వీటిని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారో ఇప్పుడైతే చూద్దాం. ఇది కూడా అంతే సేమ్. ఇది వచ్చేసి 4 ఇంచులు వెడల్పు, ఇలా 4 ఇంచులు వెడల్పు, థిక్నెస్ 2 ఇంచులు థిక్నెస్, హైట్ వచ్చేసి 4.5 ఫీట్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క కిటికీ రెక్క 4 ఫీట్ పెడతారు హైట్, అంటే 47 ఇంచు పెడతారు. మనం ఒక అర్ధ అడుగు అంటే ఒక బెత్తడి మందము ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా డ్యామేజ్ ఉంటే మనం కట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. మనం ఆడికాడిగా కరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి ఏం చేయలేడు కార్పెంటర్ కూడా, ఏం చేయలేడు అప్పుడు. కాబట్టి ఇది చూడండి, మీరు క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది తీసుకుందాం. ఫస్ట్ నిలువులు తీసుకోండి. 4 2 4.5 ఫీట్. ఎన్ని కావాలా? 2 నిలువులు, 2 నెంబర్స్. ఇది నిలువు అంటే ఈ 2 నిలువులు. ఇప్పుడు కింద అడ్డం, కింద అడ్డం ఎంత ఉంది? అది కూడా 4 ఇంచులు ఇంటూ 2. ఇది వెడల్పు నాకు తెలిసి 2 అడుగులు తీసుకోండి. 2 అడుగుల కంటే ఎక్కువ రాదు రెక్క, 18 ఇంచులే వచ్చేది. 18 ఇంచులు కానీ 14 ఇంచులు కానీ వస్తుంది. అంటే 2 అడుగులు తీసుకోండి, 2 ఫీట్. అది ఒక నెంబర్. కింద ప్లెయిన్, పైన వచ్చేది వచ్చేసి 8 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే ఆర్చి రావాలి కదా మనకు, ఆర్చి రావాలంటే 8 ఇంచులు తీసుకోవాలి. 8 ఇంచులు ఇంటూ 2 ఇంచులు థిక్నెస్ ఇంటూ అది కూడా 2 ఫీట్. 2 ఫీట్ ఇస్తే 2 ఫీట్ తీసుకోండి. అంటే మీకు ఆడ కిటికీ రెక్కల సైజుని బట్టి నేను 2 ఫీట్ అని రాసిన, కొన్ని కొన్ని 1.5 ఫీటే ఉంటాయి. 1.5 ఫీట్ అంటే 20 ఇంచెస్ కానీ 1.5 ఫీట్ అన్నా కూడా 2 ఫీట్ తీసుకోవాల్సిందే. ఇదిగోండి, ఇది ఒక నెంబర్. అంటే అప్పుడు 2 నిలువులు, కింద అడ్డము, పైన షేపుది. ఇది ఓకే, ఇది షేపుది, ఇది ప్లెయిన్ది, ఇది ప్లెయిన్ది. ఇది కూడా అంతే, 4 2 ఇంటూ 4.5 ఫీట్లో 2 నెంబర్స్, ఇవి 2. ఇంక ఇవి కూడా సేమ్, 4 2 2 ఫీట్ 2 నెంబర్స్. ఇవి కూడా అంతే సేమ్ ఫార్ములా యూజ్ చేసి రాయొచ్చు మనం. ఇదిగోండి, 4 2 ఇంటూ 4.5 ఫీట్. ఎన్ని పట్టెలు? 2 పట్టెలు. Divided by formula 144, 0.5 cubic feet వస్తుంది. 0.5 cubic feet. ఈ 2 పట్టెలు 0.5 క్యూబిక్ ఫీట్. కింద అడ్డం 4 into 2 into 2 16 divided by 144 is the formula, 0.1. ఇది వచ్చేసి 0.1 క్యూబిక్ ఫీట్.
ఇప్పుడు అది పైన ఆర్చీది 8 ఇంచుల పట్టె, అంటే 8 into 2 inch thickness into 2 feet 32 divided by 144 is the formula. 0.22, 0.22 cubic feet. మొత్తం టోటల్ ఎంత అవుతుంది చూద్దాం. నిలువు పట్టెలు వచ్చి 0.5 క్యూబిక్ ఫీట్ ప్లస్ అడ్డపట్టు వచ్చేసి 0.1 ప్లస్ పైన షేపు పట్టు వచ్చేసి 0.22. మొత్తం ఎంత, ఒక్క గన్నడు కూడా రాలేదు, అంటే 0.82 square feet, 0.82 cubic feet, 0.82 cubic feet. అది కూడా 4600 తోటే క్యాలిక్యులేషన్ వేయండి. ఇంటూ 4600 ఎంత పడింది? 3772 రూపాయలు ఒక రెక్కకు కొయ్య, ఒక రెక్కకు కొయ్య ఇంటూ 4600 రూపీస్తో వేసుకుంటే మనకి ఎంత పడుతుంది? 3772 రూపాయలు పడుతుంది ఒక రెక్క. అంటే మంచి థిక్నెస్ ఉండేది తీసుకుంటే. ఇంక ఇది కూడా కిందది కూడా సేమ్ అదే విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి. ఫార్ములా అయితే సేమ్ అనమాట. ఇదిగోండి, 4కు 2 ఇంటూ 4.5 ఫీట్ ఇంటూ 2 పట్టెలు డివైడెడ్ బై ఫార్ములా 0.5. ఇది కూడా 0.5, ఇది 0.5 వచ్చింది. ఇది కూడా చూద్దాం. ఈ రెండు పట్టెలు, అడ్డం పట్టె నిలువు పట్టె, షేప్ లేదు కాబట్టి 4కు 2 ఇంటూ 2 ఇంటూ 2 పట్టెలు డివైడెడ్ బై 144, 0.22, 0.22. ఇప్పుడు ఈ రెండు క్యాల్కులేషన్ చేయాలి. 0.5 ప్లస్ 0.22 రెండు చూసుకుంటే 0.72 క్యూబిక్ ఫీట్ ఇంటూ 4600 వేసుకోండి, మంచి క్వాలిటీ కొయ్య. అప్పుడు ఎంత అవుతుంది? 0.72 ఇంటూ 4600, 3312 రూపాయలు, 3312 రూపాయలు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, క్రిస్టల్ క్లియర్గా నేను చెప్పానని అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకపోతే ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. ఈ అమౌంట్ 4600 అనేది ఇది నేను ఎగ్జాంపుల్ అమౌంట్ చెప్పింది. ఇది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, మీరు చూస్ చేసుకుంటే క్వాలిటీని బట్టి ఉంటుంది, క్వాలిటీ కొయ్యని బట్టి ఉంటుంది. మీరు మెయిన్ చూడాల్సింది వెడల్పు మీకు ఏదైతే ఆడ రిసిప్ట్లో ఏదైతే ఎడల్పు, ఎత్తు, మందము ఇచ్చినేదే మనకి ఇస్తానాడా లేకపోతే ఏమైనా తగ్గించి ఇస్తానాడా అనేది ఒకటి క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఆడ ఏదైతే రాసింటాడో అదే థిక్నెస్, అదే హైటు, అదే వెడల్పు ఉందా లేదా అనేది మాత్రం చూసుకోండి. క్వాలిటీ చెక్ అంటే ఫ్రంట్ ఈ విధంగా ఉండి బ్యాక్ ఈ విధంగా ఉండి ఎంత రేట్ ఇస్తున్నాడు అనేది కూడా క్యాల్కులేషన్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో అయితే మీకు అందరికీ అర్థమైందని నేనైతే ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా నేనైతే కోరుకుంటూ మహేష్ సైనింగ్ ఆఫ్.